నమస్తే అండి, నేను మీ ANJALI DAS KOTAPATI. Art association guild నిర్వహించినటువంటి చిత్రకళా ప్రదర్శనలో నేను కూడా వన్ ఆఫ్ the part అయినందుకు I'm so happy. ఆ బిఏ రెడ్డి గారు చాలా సంవత్సరాల తర్వాత నిర్వహించినటువంటి ఈ చిత్రకళా ప్రదర్శన మన సంస్కృతి అనే టాపిక్తో రన్ అయింది. దాంట్లో నేను నా పెయింటింగ్ వచ్చి యాక్రిలిక్ షీట్ మీద వేశాను. సో ఈ యాక్రిలిక్ షీట్ మీద రాజేశ్వరరావు గారు సార్ వేసినటువంటి ఆర్ట్ వర్క్ని నేను వేయడం జరిగింది. ఎందుకంటే సార్ వర్క్ నేను 2016లో నేర్చుకున్నాను. 2016 నుంచి కూడా ఈ ఆర్ట్ వర్క్ అనేది నాకు అలవాటైపోయింది. అండ్ చాలామందికి నేను దీన్ని గిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే నేను ఆర్డర్స్ మీద వర్క్ చేశాను, దశావతారాలు చేశాను, ఇలా చాలా చేశాను అనమాట వర్క్ మీద. ఏ వర్క్ కూడా నాకు లేదు. ఇంత పెద్ద ఆర్ట్ వర్క్ చేయడం ఇది ఫస్ట్ టైం. అక్కడ పద్మంలో నుంచున్నటువంటి శ్రీ క్లాసికల్ డ్యాన్స్ చేసిన ఒక రాక్ని తీసుకున్నా. ఆ రాక్ని నేను కార్వింగ్ చేశాను. నాకు డ్రాయింగ్కి 1 వీక్ పట్టింది. సో అంత పెద్దది డ్రాయింగ్ చేయడానికి నా హ్యాండ్ సపోర్ట్ చేయలేదు, బట్ it's okay, నేను చేశాను, ట్రై చేశాను. ప్రతిదాన్ని ట్రై చేస్తుంటే కదా అది వర్కౌట్ అవుతుందో లేదో మనకు తెలిసేది. సో చేశాను. చేసిన తర్వాత 1.5 మంత్ నా వర్క్ అంతా ప్రాసెస్ అయ్యేసరికి ఆ టైం అయింది. అంతా ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది. సార్ 15 డేసే టైం ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ టైం పెంచారు. తర్వాత నేను స్పెషల్గా టైం తీసుకున్నాను. Thank you BA Reddy sir. Sir చాలా అండర్స్టాండింగ్. అలాగే వర్క్ ప్రోగ్రెస్ గురించి తెలుసుకుంటారు, ఇలా చేయాలి అలా చేయాలి అని సలహా ఇస్తూ ఉంటారు. అంటే ఒక ఫ్రెండ్లీ వాతావరణంలోనే జరిగింది వర్క్ కూడా. సో నేను లేను, నేను వెళ్ళలేదు, బట్ కానీ సార్ నా తరపు నుంచుని ఆ వర్క్ ఎలా చేశాను అనే దాని గురించి సార్ చెప్పారనమాట తేజస్విని గారికి అలాగే విల్సన్ గారికి. ఎందుకంటే ప్రోగ్రెస్ మొత్తం నేను ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తున్నాను. నేను అది స్క్రాచ్ చేయడానికి వాడని వస్తువు లేదు. కత్తి, పెన్ను, ఇంకా ఉంటాయి కదా దబ్బలాలు, అన్నీ వాడాను, అన్నీ వాడాను. 3 లేయర్సే వేసాను, అంతకంటే ఎక్కువ వేయలేదు. 3 లేయర్స్లో ఒక కలర్ డిఫరెంట్గా చేశాను అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఆ పెయింటింగ్ ఇటు నుంచి ఇలా క్రాస్ అయ్యేటప్పుడు బ్లూ కలర్ ఒకటి కనబడుతుంది, ఇలా క్రాస్ అయ్యి బ్లాక్ కనబడుతుంది. ఇది నాకు తెలియకుండా నేను చేసిన ఒక వినూత్న ప్రయోగం అని చెప్పాలి. మామూలుగా అయితే నేను స్క్రాచ్ చేసినప్పుడు ఏం చేసేదాన్ని అంటే డిఫరెంట్ డిజైన్స్ నేను స్క్రాచ్ చేసేదాన్ని. ఎక్కడ అలా కుదరలేదు, చాలా పెద్ద వర్క్, అది ఒక టైం లిమిటెడ్ అనమాట. సో దానివల్ల వర్క్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను నామాలు తీసేసి ఐస్ వేసాను అనమాట. మామూలుగా అయితే ఓన్లీ నామాలే వేస్తా. ఇక్కడ తామర పువ్వు పూసినప్పుడు బిడ్డని కాపాడుకుంటుంది. తొలి వేకువ కిరణాలు తామర పువ్వుని ప్రసరించినప్పుడు అప్పుడు అది విచ్చుకుంటుంది. ఆ తామర పువ్వుల మీద ఉన్న నీటి బిందువులు నక్షత్రాలు అంటే ముత్యాల్లాగా మెరుస్తాయి అన్నమాట. సో ఇది మన కాన్సెప్ట్. ఈ తామర పువ్వు ఒక కూర్చోవడానికి ఒక పీటలాగా అవుతుందన్నమాట తామర పువ్వు ఏ దేవుడికైనా కానీ. కానీ ఇక్కడ ఆయన నుంచొనే డ్యాన్స్ మూమెంట్లో ఉన్నారు. సో ఆయన్ని మీద ఎండ పడకుండా ఉండడానికి తామరాకే గొడుగుగా మారింది. ఇది కాన్సెప్ట్. సో ఈ కాన్సెప్ట్ని నేను ఒక టెంపుల్ నుంచి తీసుకున్న ఒక స్కల్ప్చర్ని చేశాను. అలాగే అక్కడ చిన్న తామర ఆకులో ఉన్నటువంటి చిన్న పిల్లవాళ్ళు ఎవరైనా ఉన్నారో ఆయన కృష్ణ భగవానుడు. సో ఇది చాలా బ్యూటిఫుల్ వర్క్. ఆ కలర్ కానీ అది కాంబినేషన్స్ కానీ, ఆ కలర్ రిమూవ్ చేసిన తర్వాత ఈ కలర్ వేసిన తర్వాత టోటల్గా పెయింటింగ్ మొత్తం వైట్తో కవర్ చేస్తాను. వీలైతే పేపర్ పెట్టచ్చు, బట్ నాకు వైట్తో కవర్ చేయడమే ఇష్టం. సో వైట్తో కవర్ చేసిన తర్వాత నాకు అప్పుడు కలర్ వేరియేషన్ కనపడింది, blue and black. So half of the body నుంచి కూడా అక్కడ నాకు బ్లూ అండ్ బ్లాక్ షేడ్ కనపడుతుంది. Anyway, thank you so much. And నేను లేనన్న లోటు అక్కడ లేకుండా చేశారు మా గ్రూప్ వాళ్ళు. Waves of art group members అందరికీ కూడా చాలా చాలా thank you. ముఖ్యంగా సీనుకి, నేను లేను, విఐపీస్ వచ్చారు, నా పెయింటింగ్ని ఎలా చూస్తారు అనడానికి రమణ పేరం గారు, అలాగే చక్రపాణి గారు, అలాగే శ్రీనివాస్ బీరా గారు. ఫస్ట్ ఫోటోగ్రఫీ మాత్రం శ్రీనివాస్ బీరా గారు టకటకా క్లిక్ చేసి నాకు పంపించారు. నేను వెయిటింగ్ అనమాట. ఈ టైంలో నాకు వీడియో కాల్ వచ్చింది. ఆ వీడియో కాల్ ఎవరో కాదు, శేఖర్ చండి నుంచి. జస్ట్ కాల్ ఏమో నేను రాలేదనుకోవడానికేమో అని అనుకున్నా, బట్ నా వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు బిఏ రెడ్డి గారు కాల్ చేయమన్నారంట శేఖర్తో. Thank you Shekhar, thank you so much. And it's a great moment లైఫ్లో నేను లేకుండా నా వర్క్ అక్కడ ఉంది, అందరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నా పెయింటింగ్ గురించి నేను చేయలేకపోయానే అనుకున్నా. బిఏ రెడ్డి గారు తేజస్విని గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానాన్ని నాకు ఎవరు చూపించారు, మన చక్రపాణి గారు మరి రమణ బేరం గారు నాకు పంపించారు. Thank you so much. వీరు గారికి, రవికుమార్ అద్దాల గారికి, అందరికి కూడా చాలా చాలా thank you. అలాగే బ్రహ్మారెడ్డి గారికి, అందరికి కూడా చాలా thank you. ఎందుకంటే నా పెయింటింగ్ అక్కడ చేరడానికి కారణమైన వాళ్ళందరికీ thanks చెప్పాలి. Thank you so much. అంటే ఒక పర్సన్ లేకపోతే వీడియో కాల్ చేసి కూడా వాళ్ళు నాకు ప్రజెంట్ చేయొచ్చు అనేది బిఏ రెడ్డి గారి ఆలోచనకి చాలా చాలా thank you. This is very surprise. ఆ ఫీలింగు, ఆ హ్యాపీనెస్ ఇప్పటికీ ఉంది. Thank you so much to Art Guild Association. అలాగే మా గురువు గారు అయినటువంటి సుభాష్ బాబు రావూరు గారికి, అలాగే పెద్దలు బిఏ రెడ్డి గారికి చాలా చాలా thank you. Thank you Shekhar, all of my Art Waves group. So నేను లేకపోయినా నా తరపున మీరు ఉన్నారు. నాకు అన్ని చేతులు అన్ని కాళ్ళు మీరే అయ్యారు. Thank you. Anyway, so నా రివ్యూ, నా పెయింటింగ్ చూపించి నేను చెప్తాను. సో చాలా నిమిషాలు అయిపోయింది. Thank you, bye bye.